నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా పెద్ద విషయం గురించి మాట్లాడుకుందాం. అదే మన భారతదేశపు Gaganyaan మిషన్. అంటే ఏంటి? మన వ్యోమగాములను మనమే అంతరిక్షంలోకి పంపబోతున్నామన్నమాట. సో ఇక దీని గురించి వివరంగా చూద్దాం.
ఒక్కసారి ఆలోచించండి, విశ్వంలోనే అత్యంత ఎక్స్క్లూజివ్ క్లబ్లో చేరాలంటే ఏం కావాలి? ఇది చాలా పెద్ద ప్రశ్న కదా. అసలా క్లబ్ ఏంటి? అందులో చేరడానికి మన దేశం ఏం చేస్తోందో ఇప్పుడే చూద్దాం.
ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్ చూడండి, కేవలం 4. ఏంటి 4? దీని వెనకున్న కథేంటి? ఆ 4 అనే సంఖ్య వెనకున్న అసలు విషయం ఇదే. చూడండి, ఇప్పటిదాకా ప్రపంచంలో కేవలం 3 దేశాలు మాత్రమే సొంతంగా మనుషుల్ని స్పేస్లోకి పంపగలిగాయి. అవి అమెరికా, రష్యా ఇంకా చైనా. ఇప్పుడు ఆ లిస్ట్లో నాలుగో దేశంగా మన భారతదేశం చేరబోతోంది. ఇది ఎంత పెద్ద విషయమో కదా! అందుకే దీన్ని భారతదేశం వేస్తున్న ఒక భారీ ముందడుగని అంటున్నాం. సరే, ఇంతకీ ఈ Gaganyaan మిషన్ ఏంటి, దాని లక్ష్యాలేంటి, ఒకసారి వివరంగా చూద్దాం.
సో Gaganyaan మిషన్ అంటే సింపుల్గా చెప్పాలంటే ఇది మన దేశం చేపడుతున్న మొట్టమొదటి మానవ సహిత అంతరిక్షయాత్ర. దీని ముఖ్య ఉద్దేశమేంటంటే ముగ్గురు వ్యోమగాముల్ని భూమి నుంచి 400 కిలోమీటర్ల పైకి, అంటే లో ఎర్త్ ఆర్బిట్లోకి పంపడం. అక్కడ వాళ్ళు 3 రోజులుంటారు. ఆ తర్వాత వాళ్ళని మళ్లీ సేఫ్గా భూమి మీదికి తీసుకురావడమే ఈ మిషన్ యొక్క ప్రధాన లక్ష్యం.
ఇంత పెద్ద మిషన్కి ఖర్చు కూడా అంతే స్థాయిలో ఉంటుంది కదా. అంచనా ప్రకారం దీనికయ్యే ఖర్చు అక్షరాలా 10,000 కోట్ల రూపాయలు. ఈ సంఖ్య చూస్తేనే అర్థమవుతుంది ఈ ప్రాజెక్ట్కి మన దేశం ఎంత ప్రాముఖ్యత ఇస్తోందో.
మరి ఇంత భారీ లక్ష్యాన్ని సాధించాలంటే దాని వెనుక ఉన్న టెక్నాలజీ కూడా అంతే పవర్ఫుల్గా ఉండాలి కదా. ఈ మిషన్ని సక్సెస్ చేయటానికి ఎలాంటి యంత్రాంగం వాడుతున్నారో ఇప్పుడు చూద్దాం.
వ్యోమగాములు ప్రయాణించేదాన్ని ఆర్బిటల్ మాడ్యూల్ అంటాం. ఇందులో మళ్ళీ రెండు ముఖ్యమైన భాగాలున్నాయి. ఒకటి క్రూ మాడ్యూల్, అంటే మన వ్యోమగాములు ఉండే ప్రదేశమన్నమాట. వాళ్లకి భూమి మీద ఉన్నట్టే గాలి, పీడనం అన్నీ ఇందులో ఉంటాయి. ఇక రెండోది సర్వీస్ మాడ్యూల్. ఇది మిషన్కి కావలసిన పవర్, ఇంధనం ఇలాంటి సపోర్ట్ సిస్టమ్స్ అన్నింటినీ చూసుకుంటుంది.
ఈ మాడ్యూల్ని అంతరిక్షంలోకి మోసుకెళ్లేది ఒక పవర్ఫుల్ రాకెట్, అదే LVM-3. దీన్ని ఒక 3 స్టేజ్ పవర్ హౌస్ అని చెప్పొచ్చు. దీని మూడో స్టేజ్లో ఉండే క్రయోజెనిక్ ఇంజిన్ చాలా స్పెషల్, ఎందుకంటే దాన్ని హ్యూమన్ రేటెడ్ చేశారు. అంటే మనుషుల్ని తీసుకెళ్లడానికి ఇది 100కు 100% సురక్షితం అని సర్టిఫై చేశారన్నమాట.
అయితే రాకెట్, మాడ్యూల్స్ వీటన్నింటికంటే ఒక ముఖ్యమైన భాగముంది. అదే క్రూ ఎస్కేప్ సిస్టమ్. ఎందుకంటే ఒకవేళ ప్రయోగం టైంలో అనుకోనిది ఏదైనా జరిగితే వ్యోమగాముల్ని క్షణాల్లో రాకెట్ నుంచి వేరుచేసి సురక్షితంగా బయటకు తీసుకురావాలి. సో వాళ్ల భద్రతే ఫస్ట్ ప్రయారిటీ.
ఓకే, ఇంత టెక్నాలజీ ఉంది, బానే ఉంది. కానీ ఇది పని చేస్తుందని ఎలా నమ్మడం? అందుకే కఠినమైన పరీక్షలవసరం. ఆ టెస్ట్లని మన ఇస్రో ఎలా అధిగమించిందో ఇప్పుడు చూద్దాం. ఏ పెద్ద విజయం వెనకైనా సరే ఎన్నో కఠినమైన పరీక్షలుంటాయి. Gaganyaan విషయంలో కూడా అంతే. ఇస్రో ప్రతి ఒక్క భాగాన్ని, ప్రతి చిన్న సిస్టమ్ని కూడా క్షుణ్ణంగా మళ్లీ మళ్లీ పరీక్షించి చూస్తోంది.
ఈ ప్రయాణంలో కొన్ని ముఖ్యమైన ఘట్టాలు చూద్దాం. 2014లోనే క్రూ మాడ్యూల్ భూమికి తిరిగి వచ్చే విధానాన్ని పరీక్షించారు. ఇక మొన్న 2023లో ఆ క్రూ ఎస్కేప్ సిస్టమ్ ఎంత బాగా పనిచేస్తుందో TVD-1 abort test ద్వారా విజయవంతంగా నిరూపించారు. ఇంకా 2024లో ఇండియన్ నేవీతో కలిసి వ్యోమగాముల్ని సముద్రంలోంచి రికవర్ చేసే ట్రయల్స్ కూడా పూర్తి చేశారు. ఇవన్నీ ఎందుకంటే 2027లో మన మొదటి మానవ సహిత మిషన్ని విజయవంతంగా ప్రయోగించడానికి.
సరే, ఇప్పటిదాకా టెక్నాలజీ గురించి మాట్లాడుకున్నాం. కానీ ఈ మిషన్కి అసలైన ప్రాణం పోసేది మన వ్యోమగాములే కదా. సో ఈ చారిత్రాత్మక ప్రయాణానికి ఎంపికైన ఆ హీరోసెవరో ఇప్పుడు తెలుసుకుందాం.
వీళ్లే మన దేశం గర్వించదగ్గ ఆ నలుగురు. వీళ్లంతా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పైలట్లు. Group captain Prashanth Balakrishnan Nair, group captain Ajit Krishnan, group captain Angad Pratap, ఇంకా వింగ్ కమాండర్ శుభాంశు శుక్లా. మన దేశ ఆశలన్నింటినీ వీళ్లే మోస్తున్నారు.
అయితే వీరికి థియరీ మాత్రమే కాదు, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కూడా చాలా అవసరం. అందుకే Gaganyaan మిషన్కి ముందే ఈ నలుగురులో ఒకరు ఇస్రో నాసా జాయింట్ మిషన్లో భాగంగా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి వెళ్లనున్నారు. అక్కడ గడిపిన అనుభవం మన మిషన్కి చాలా ఉపయోగపడుతుంది.
Gaganyaan విజయవంతమయ్యాక ఆ తర్వాత ఏంటి? మన ప్రయాణం అక్కడితో ఆగిపోతుందా? లేక మన తదుపరి లక్ష్యమేంటి?
అస్సలాగదు. Gaganyaan అనేది ఒక ముగింపు కాదు, ఇది కేవలం ఒక ఆరంభం మాత్రమే. మన భవిష్యత్ అంతరిక్ష ప్రయోగాలన్నిటికీ ఇదే ఒక బలమైన పునాది వేస్తుంది. కరెక్ట్. ఈ మిషన్ సక్సెస్ అయితే చాలు, అది భవిష్యత్తులో మనం చేయబోయే మరెన్నో గొప్ప ప్రయోగాలకి ఒక లాంచ్ ప్యాడ్ లాంటిది. ఒక కొత్త శకానికి నాంది పలుకుతుంది.
ఆ భవిష్యత్ లక్ష్యాలు కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. 2035 కల్లా మనకంటూ సొంతంగా భారతీయ అంతరిక్ష స్టేషన్ నిర్మించుకోవాలి. ఇంకా 2040 నాటికి చంద్రుడు మీదకి మన వ్యోమగామిని పంపాలి. ఇవన్నీ జరగాలంటే Gaganyaan సక్సెస్ అవడం చాలా ముఖ్యం.
సో సొంతంగా ఒక స్పేస్ స్టేషన్, చంద్రుడి మీదకి మన మనిషి, ఇలాంటి పెద్ద పెద్ద లక్ష్యాలు మన ముందున్నాయి. కాబట్టి ఇప్పుడు అసలు ప్రశ్న ఇండియా ఒక పెద్ద స్పేస్ పవర్ అవుతుందా లేదా అని కాదు, అది ఆల్రెడీ అవుతోంది. అసలైన ప్రశ్నేంటంటే, ఇంత సాధించాక మన దేశం తర్వాతి రోజుల్లో ఈ విశ్వంలో ఇంకేం కొత్త విషయాలు కనుక్కోబోతుంది? దాని గురించి ఆలోచించండి.